హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఈ రోజైతే చక్కగా వీళ్ళు సరుకులు తీసుకొని వస్తూ ఉన్న టైంలో పానీపూరి బండి అయితే కనబడుతుంది. ఇక మిథునకి పానీపూరి అంటే ఎంత ఇష్టమో తెలుసు కదా. ఇక ఆపు ఆపు అని గట్టిగా అరిచేసరికి భయపడిపోయి దేవా అయితే ఆపేస్తాడు. ఏంటి ఇంత పెద్దగా అరిచావు అని అంటే, అదిగో పానీపూరి బండి ఉంది కదా, నాకు పానీపూరి ఇప్పించు అంటే, దానికోసం ఇంత పెద్దగా అరిచావా, నేనేదో భయపడ్డాను కదా అని చెప్పేసి చెప్తాడు. ఇక దాంతో ఓకే పానీపూరి తినిపించడానికి వెళ్తాడు. ఇక పానీపూరి తింటున్న టైంకి వాళ్ళ చెల్లెలు అలకనంద కూడా అక్కడికి వచ్చేస్తుంది. అక్క అంటూ, ఓ నువ్వు కూడా వచ్చేవా ఈ యొక్క పానీపూరి తినడానికంటే, అవునక్క అని చెప్పేసి ఇక ఇద్దరు కలిసి తింటూ, ఇక బావగారు ఏంటి మా అక్కతో కలిసి రొమాంటిక్గా ఈ యొక్క పానీపూరి తినడానికి బైక్లో వచ్చేసారా మీరిద్దరు అంటే, అంత సీన్ ఏమీ లేదు, నాకైతే అస్సలు ఇష్టం లేదు, మీ అక్కకి ఇష్టం కాబట్టి ఏదో పెడుతున్నా అంటే, లేదు లేదులే నువ్వు ఎందుకు వచ్చావో నాకు తెలుసు, మీ ఇద్దరు ఒకరికొకరు తినిపించుకునే దానికోసమే కదా అని చెప్పి వాళ్ళ చెల్లెలు అంటూ ఉంటే, ఇక మిథున వచ్చి అంటుంది, ఏ నిజం చెప్పు దేవా, నువ్వు మామూలుగా నీకు ఇష్టం లేకపోతే ఒక్క అడుగు కూడా వేయవు, బైక్ దగ్గర నుంచి నా కోసం ఏడు అడుగులు వేసుకుంటూ వచ్చావు కదా, సో ఇదే ప్రేమ అంటే ఈ ఏడడుగులే చెప్తుంది నువ్వు నా కోసము ఎంత దూరమైనా నడుస్తావు అని చెప్పి అని చెప్పి అక్కడ కూడా కొన్ని డైలాగ్స్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ యొక్క పానీపూరి తింటూ, ఇదిగో నువ్వు కూడా తినంటే నాకేం అవసరం లేదు నువ్వే తిను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక పానీపూరిని ఎలా తినేసిందంటే అస్సలు మామూలుగా కాదు, చాలా అసలు తనని ఊరిస్తూ ఊరిస్తూ బాగా తింటూ ఉంటుంది. ఇక మళ్ళీ వచ్చేసి పానీపూరి కాబట్టి తింటున్నావులే, ఇక నా కోసం ఏమైనా అంటే నీ కోసం ఏమైనా చేస్తాను అని చెప్పి మిథున చెప్తూ ఉంటే, సరే అక్కడున్న పచ్చిమిర్చి తిను, ఈ యొక్క పానీపూరి ఎవరైనా తింటారు అనగానే ఇక అక్కడున్న పచ్చిమిర్చిని ఏమీ మాట్లాడకుండా గబా గబా తినేస్తుంది. ఇక దాన్ని చూసిన దేవా, ప్లీజ్ మిథున ఆపేసే, ప్లీజ్ నేనేదో ఊరికే చెప్పాను, నువ్వు ఇలా చేయకు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. కానీ తను మాత్రం తినేసి అక్కడి నుంచి ఆ యొక్క నోట్ని అంటే వాటర్ కూడా తాగకుండా అలాగే వెళ్ళిపోతుందనమాట. ఇక వాళ్ళ చెల్లెలు చెప్తుంది, ప్లీజ్ బావగారు మీరంటే అక్కకి చాలా ఇష్టము, ఎంతో ఇష్టమైన మా నాన్నను కూడా ఎదిరించిందంటే మీకోసం మాత్రమేను, మీరు కట్టిన తాళికి మా అక్క చాలా విలువిస్తుంది, మీరు ఆ తన మీద ఉన్న ప్రేమను మాత్రం ఎప్పుడూ చంపుకోకండి, ప్లీజ్ ఆమెతో చక్కగా ఉండండి, ఆమెకు మీరంటే నిజంగా చాలా ఇష్టం, అందుకే చూడండి ఎంత ఆలోచించకుండా కూడా ఈ యొక్క పచ్చిమిర్చిని ఎలా తినేసిందో అని చెప్పేసి చెప్తూ చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి ఇతను ఆలోచిస్తూ ఇంక అక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోతాడనమాట. ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో ఇక దేవా వాళ్ళ నాన్న ఇంటి ఖర్చుల కోసం ఆలోచిస్తూ ఉంటాడు. దసరా పండుగ వచ్చేస్తుంది, డబ్బులేం లేవే అని చెప్పేసి ఆలోచిస్తున్న టైంలో ఈ రంగా అలాగే సూర్యకాంతం వీళ్ళిద్దరూ డబ్బులు బ్యాగులో పెట్టుకొని దాచుకొని, అంటే వీళ్ళు ఎక్కడి నుంచో డబ్బులు వచ్చాయి వీళ్ళకి, దాన్ని దాచుకొని ఇంట్లోపలికి వస్తూ ఉండగానే రంగా అని చెప్పి వాళ్ళ నాన్న అయితే పిలుస్తాడు.
ఏంటి నాన్న అంటే, రే దసరా వస్తుంది కదా, ఇంట్లో పండగ అంటే చాలా ఖర్చులుంటాయి కదా, ఇంట్లో డబ్బులేం లేవు, ఒక పదివేలు ఉన్నాయా అనగానే గుండె పట్టేసుకుంటారు భార్యాభర్త ఇద్దరు. యాక్షన్ మొదలు పెట్టేస్తారు. ఆ మా దగ్గర డబ్బులా, మాకు అసలుకి ఎంత లాస్లో జరుగుతుందో తెలుసు కదా మామయ్య గారు, మా దగ్గర ఒక రూపాయన్నా ఉంటుందా, మేము ఉంటే ఎందుకు ఇవ్వము నాన్నగారు అని ఇలాగా వీళ్ళిద్దరూ నాటకాలైతే మొదలు పెట్టేస్తారు. అప్పుడే అక్కడికి ఆనంద్ అయితే తన కొత్త ఉద్యోగంలో పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చారని స్వీట్ బాక్సు డబ్బులు తీసుకొని అక్కడికి వచ్చి అందరికీ స్వీట్స్ పంచి పెడుతూ ఉంటే, ఇక సూర్యకాంతం అయితే ఒకటి కాదు బావగారు రెండు ఇవ్వండి బావగారు అని చెప్పి అవి తీసుకొని తింటూ, ఏంటి బావగారు బాగుందా ఉద్యోగం అని చెప్పి అడుగుతుంది. బాగుంది అని చెప్పేసి, ఇదిగో నాన్న అక్కడ పదివేలు ఇచ్చారు తీసుకో అనగానే, అదేంట్రా నువ్వు చేరి రెండు రోజులు అవుతుంది కదా నీకు పదివేలు ఇవ్వడం ఏంటంటే, అది దసరా బోనస్గా వాళ్ళు ఇచ్చారు అంటే, మరి నువ్వు అసలు ఏం ఉద్యోగం చేస్తావు అంటే, అక్కడ ఇరవై ముప్పై లక్షలు డబ్బులు వస్తాయి, దాన్ని క్యాష్ వాళ్ళు ఇస్తారు, నేను వెళ్ళి బ్యాంక్లో వేయడమే నాన్న అంటే, డబ్బులతో వ్యవహారం కదా చాలా జాగ్రత్తగా ఉండంటే, నాతో పాటు ఒక సెక్యూరిటీ గార్డు కూడా ఉంటాడు నాన్న, మీరేం భయపడకండి అని చెప్పేసి ఆ డబ్బులు వాళ్ళ నాన్న చేతికిచ్చి మీరు ఖర్చు పెట్టుకోండి, ఇదిగో రెండు వందలు మూడు వందలు నేను స్వీట్ల కోసం తీసుకున్నానని చెప్పి ఇచ్చేస్తాడు. ఇక వాళ్ళమ్మ అయితే చూసి నేర్చుకుంటారా బాధ్యతలు, వాడు చూడు ఎంత చక్కగా ఇచ్చాడో, మీరు ఉన్నారంటే ఆ నేర్చుకుంటాంలే అని చెప్పేసి వీళ్ళైతే వెళ్ళిపోతారనమాట. ఇలాగా ఇక్కడ జరుగుతూ ఉండగానే ఇక వీళ్ళకైతే మరి వాళ్ళ పెద్ద I mean పెద్ద కోడలు ఏది అని చెప్పేసి ఆనంద్ అడుగుతాడు. బా తన కోసం ఎదుగుతూ ఉంటే తన కాలు బెనికింది అని చెప్పి వాళ్ళ అమ్మ చెప్పగానే ఇక తన కోసం లోపలికి వెళ్ళిపోతాడనమాట. ఇక ఇదంతా ఉండగానే ఆదిత్య చెస్ ఆడుకుంటూ ఇక ప్లాన్ వేస్తూ ఉంటాడు. ఎట్లాగా నేను దేవాన్ని దెబ్బ కొట్టాలి, వీళ్ళిద్దరిని ఎలా విడగొట్టాలన్నా వీళ్ళిద్దరైతే విడిపోవట్లేదు, ఎలా చేసైనా మిథుని నా సొంతం చేసుకోవాలి, ఎలా చేయాలి, నేను వేసిన ప్రతి ప్లాన్ కూడా రివర్స్ అయిపోతుంది, మరి ఎలా చేయాలి, మిథునకి దేవా మీద చాలా నమ్మకం ఉంది కదా, తను తనని విడిచిపోడని చెప్పి ఆ ఆ నమ్మకాన్ని ఎలా దెబ్బ కొట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే దేవా పనిచేస్తున్న ఎమ్మెల్యే ఉంటాడు కదా, అతని పేరు కరెక్ట్గా గుర్తు రావట్లేదు, బట్ ఆ ఎమ్మెల్యేని వాడుకొని ఎలాగైనా కానీ దేవాని అక్కడి నుంచి తప్పించాలి, అలాగే ఈ లోకంలో నుంచి కూడా తనని పంపించేసేయాలి అన్నట్టుగా ఫిక్స్ అయిపోతాడనమాట. ఇక అందుకని ప్లాన్ వేసి ఆ యొక్క ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తాడు. నేను ఆదిత్యని క్రిమినల్ లాయర్ని, నేను వచ్చేసి ఈయన ఉన్నాడు కదా హరి హరివర్ధన్ వాళ్ళ అల్లుణ్ణి అని చెప్పి చెప్తాడు. మరి మీరెవరో నాకు సరిగా తెలియదు, కానీ మీరెందుకు నన్ను కలవాలనుకుంటున్నానంటే ఒక పర్సనల్ పని మీద కలవాలనుకుంటున్నాను అనగానే, ఆ పర్సనల్ పని నాకు నీకు పెద్ద పరిచయం ఏం లేదు కదా, మరి ఎందుకు కలవాలనుకుంటున్నానంటే నేను వచ్చి మీతో డైరెక్ట్గా మాట్లాడతాను అని చెప్పేసి అతని దగ్గరికి వెళ్ళి దేవాన్ని చంపించాలన్న మాటని అతని దగ్గర చెప్తాడనమాట. అంటే అదంతా జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే మిథున వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. దేవా మిథున ఇంటికి వచ్చేసిన తర్వాత తను అట్లాగే ఉంటుంది. ఆ యొక్క మంటతో ఆ ఇసుకు అంటే కొంచెం కారంగా ఉన్నా కానీ అట్లాగే కూర్చొని ఉండగానే ఇక కోపంతో ఇక దేవా అయితే వదినా వదినా ఏదన్నా నోటికి ఆ I mean వెన్న కానివ్వండి, అలాగే పెరుగు కానీ ఉంటే ఇవ్వు, చక్కెర కానీ ఉంటే ఇవ్వు అని చెప్పి హడావిడి చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా సూర్యకాంతం వచ్చి ఏంటి దేవా ఏమైంది ఏమైంది అని అంటే ప్లీజ్ ఇవ్వు వదిన అని చెప్పగానే పెరుగు అయితే ఇస్తుంది. ఇక మిథున తిను మిథున పెరుగు కొద్దిగా నోరు మండుతుంది కదా అంటే, లేదు దేవా నువ్వు చెప్పావు కదా నువ్వు మిర్చి లాంటి వాడు, నువ్వు భరించలేవు నన్నని, నిన్ను నేను ఎలా భరించగలనో చెప్పేదానికోసమే నేను ఈ యొక్క మిర్చిని తిన్నాను అని చెప్పి చెప్తుంది. ప్లీజ్ మిథున ఇలాంటి పనులు చేయబాకు, మనం జీవితంలో ఎప్పటికీ కలము, నీ దారి వేరు నా దారి వేరే, మన ఇద్దరం ఎప్పటికీ కలము అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. లేదు దేవా ఎలాగైనా కానీ నేను మిర్చిని ఎలా భరించానో నేను నోట్లో వేసుకొని ఎంత ఘాటునైనా ఎంత ఆ బాధనైనా నేను భరించానో నీ ద్వారా కూడా నేను అంత బాధని అంత ఘాటునైనా భరించగలను, నిన్ను నేను ఎలాగైనా కానీ వదులుకోను అని చెప్పేసి నిన్ను ఈ యొక్క పచ్చిమిర్చిని భరించినట్టే నిన్ను కూడా భరిస్తాను, మనం మాత్రం ఎప్పటికీ విడిచిపోము, లైఫ్లో మన ఇద్దరం కూడా దేవుడు మనల్ని కలిపిన బంధం కాబట్టి విడిపోము అని చెప్తూ ఉంటే ఇక దేవా మాత్రం ప్లీజ్ మిథున ఇవన్నీ పక్కన పెట్టేసి నువ్వు పెరుగు తిను అని చెప్పి తనకైతే నోట్లో పెరుగు పెట్టేసి మనము ఎప్పటికీ కలిసేది లేదు, నువ్వు వేరు నా నేను వేరు, నా దారి నాదే నీ దారి నీదే అని చెప్పేసి పెరుగు తన చేతిలో పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున మాత్రం ఆలోచిస్తూ ఏంటి దేవా మాత్రం ఎందుకు ఇట్లా ఉన్నాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇక సూర్యకాంతం రంగా వచ్చేసి అబ్బా మీ అన్నయ్యకి ఎంత డబ్బులు వస్తున్నాయండి, అసలుకి తనకి బాగా లగ్జరీగా చాలా డబ్బులు వస్తున్నాయి కదా, ఇంకా అసలు నా పెద్ద తోడి కోడలైతే ఇక నన్ను పట్టించుకోదు అని చెప్పేసి ఈ సూర్యకాంతం ఏడుస్తూ ఉంటుంది. ఏ నీకు తెలుసు కదా త్రిపుర అక్కడ ఏదో పెద్ద కిరికిరి చేయబోతుంది, ఈ ఇంటిని రెండు ముక్కలుగా విడగొట్టాలని చెప్పి ఎన్నో ఎన్నో ఆ ప్లాన్లు వేస్తుంది కదా, తను అయితే ఆ యొక్క ప్లాన్లో ఇరుక్కోపోతాడు, అప్పుడు చూడు ఎలా ఉంటుందంటే అవును అవును నిజంగానే అని చెప్పేసి వీళ్ళిద్దరూ సంతోషపడుతూ ఉంటారు. నిజంగా ఇలాంటి వాళ్ళు కుటుంబంలో ఉంటే మాత్రం అబ్బా చాలా కష్టం కదండి. ఓకే ఇంక ఇద ఇలా అయిపోతున్న టైంలో ఇక ఆదిత్య వచ్చేసి ఆ ఎమ్మెల్యే దగ్గరకు వచ్చేసి డీల్ మాట్లాడుకుంటారు. మీ పార్టీ ఇప్పుడు చాలా తక్కువలో ఉంది, మీకు డబ్బులు కావాలి మీరు గెలవాలంటే, కాబట్టి ఆ డబ్బులు నేను మీకు ఇస్తాను, మీరు నా కోసం ఒక పని చేసి పెట్టాలి అని చెప్పేసి ఆయనతో డీల్ మాట్లాడుతుంటాడు. ఏంటి ఆ డీల్, నేనేం పని చేయాలి, మరి నువ్వు నాకు అసలు డబ్బులు ఎందుకు ఇస్తావంటే చెప్తాను వివరంగా అని చెప్పేసి దేవాని మీరు చంపించేసేయాలి అని చెప్పేసి డీల్ అయితే మాట్లాడతాడనమాట. ఇక దేవాని చంపించేసేయాలని చెప్పిన తర్వాత వెంటనే ఆ ఎమ్మెల్యేకి అయితే అసలుకి మైండ్ బ్లాక్ అయిపోయినట్టు, అదేంటి ఏంటి దేవాకి నీకున్న సంబంధం ఏంటి, అసలు దేవాన్ని నేనెందుకు చంపించాలి, నువ్వేంటి నాకు డబ్బులు ఇవ్వడం అంటే అదంతా నా పర్సనల్ థింగ్, నేను ఎలాగైనా కానీ వాడిని మీరు చంపించాలి, నేను మీ పార్టీకి డబ్బులు ఇస్తాను, అప్పుడు హ్యాపీగా మీరైతే ఇక ఎమ్మెల్యే పదవి నుంచి ఇంకా మంచి లెవెల్కి వెళ్ళొచ్చు, నేను మీ యొక్క పార్టీకి ఫండ్ లాగా డబ్బులైతే మీకు ఇస్తాను అని చెప్పేసి తనతో డీల్ కుదుర్చుకుంటాడు. మరి ఇప్పుడు ఇతను ఆ యొక్క డీల్కి ఒప్పుకుంటాడా లేదా? ఒప్పుకుంటే ఇక దేవాన్ని చంపించేస్తారా లేదా? అంటే బ్రతుకు బతుకమ్మ పండగ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేస్తున్నారనమాట. వీళ్ళంతా గుడికి వెళ్తారు చక్కగా రేపటి ఎపిసోడ్లో. ఇక అక్కడే తనని చంపించేశారని వీళ్ళంతా కలిసి ప్లాన్ వేసుకుంటున్నారు. మరి ఆ దేవుడు వీళ్ళని కాపాడుతాడా లేదంటే వీళ్ళ జంటని విడగొడతాడా? ఇవన్నీ చూడాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మనమైతే ఎదురు చూడాలి. ఇక దేవా వాళ్ళ అమ్మ అయితే ఇదిగో ఈ బతుకమ్మని తయారు చేసి మిథునకివ్వు, ఆ తల్లి మిమ్మల్ని ఎప్పుడు కూడా చక్కగా చూస్తుంది. సో మీరిద్దరూ కలిసి హ్యాపీగా అంటే ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి గుడికి వెళ్ళి ఆ యొక్క బతుకమ్మని సెలబ్రేట్ చేసుకునే దానికి ఆ గుడికైతే వెళ్తారు. చూడాలి అసలు ఏం జరగబోతుందో అక్కడ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.